హాయ్ అన్న, welcome to S S R bulls channel. ఈరోజైతే కందుకూరు గ్రామం, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈరోజు రెండవ రోజు అన్న.
శ్రీ భవ్యన్న బండి సాహిత్ శ్రీ భువన్
రెండవ రోజు అన్న ఈరోజు జూనియర్ విభాగానికి అయితే ప్రదర్శన అన్న. ఈరోజు బండి సాహిత్ శ్రీ భువన్ శ్రీ భువన్ గారు, జిడుగు గ్రామం, అమరావతి, గుంటూరు జిల్లా నుంచి అయితే వచ్చారన్న. జూనియర్ విభాగాన్ని ఆడించడానికి మొట్టమొదటిగా.
రామ్ రామ్
ఆయన
రామ్
బండి సాహిత్ శ్రీ భువన్ గారన్న, జిడుగు గ్రామం, అమరావతి, గుంటూరు జిల్లా అన్న. జూనియర్ విభాగానికి అయితే మొట్టమొదటిగా ప్రదర్శన ఇవ్వడానికి తీసుకొచ్చారన్న. ఈ గిత్తల్ని జూనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి
భీమ్ భీమ్
ప్రతి ఒక్కరు మన లైవ్ చూస్తున్న వారైతే లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అన్న. జుడుగు గ్రామం, అమరావతి, గుంటూరు జిల్లా నుంచి అయితే వచ్చాను జత జూనియర్ విభాగం ఆడటానికి. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. హాయ్ అన్న, హాయ్ అన్న.
కూర్చున్నా ఏం చేస్తావు?
ఓకే, thank you అన్న.
కూర్చోవడం ఏంది? తొమ్మిది రెడీ చేయట్లా అంటే మేము కూడా.